గౌరవనీయులైన సీఎం నారా చంద్రబాబు నాయుడు గారికి, ప్రజలకు మీరు ఇచ్చిన సూపర్ 6 పేరుతో హామీలు ఇచ్చి బడ్జెట్లో ఎగ్గొట్టారు అని చెప్పేసి ప్రజల నుంచి అసంతృప్తి నెలకొంటుంది. మీరు చేసింది మోసం కాదా? ఆడబిడ్డ నిధి 18 ఏండ్లు నిండిన ప్రతి మహిళకు నెలకు 1500 చొప్పున ఏడాదికి 18,000 రూపాయలు, అనగా 2 కోట్ల మంది మహిళలు ఉండగా 37 కోట్ల 313 కోట్లు ఇవ్వాలి. అంటే ఈ బడ్జెట్లో ఆడబిడ్డ నిధికి మీరు ఎంత కేటాయించారు అని అడుగుతున్నారు ప్రజలు. దీపం, ప్రతి కుటుంబానికి ఏడాదికి 3 గ్యాస్ సిలిండర్లు, 1,54,47,061 కనెక్షన్లు ఉండగా 4,115 కోట్లు ఇవ్వాలి ఏడాదికి. ఈ బడ్జెట్లో దీపం పథకం కింద మీరు ఎన్ని కోట్లు కేటాయించారు? తల్లికి వందనం, ఎంతమంది పిల్లలు ఉంటే అంతమందికి ఏడాదికి 15,000, మీకు 15,000, మీకు 15,000 ఇస్తానన్నారు కదా. రాష్ట్రంలో 83 లక్షల మంది పిల్లలకు గాను 12,455 కోట్ల మందికి ఇవ్వాలి మీరు. ఈ బడ్జెట్లో తల్లికి వందనం పేరు మీద మీరు ఎంతమందికి ఈ బడ్జెట్లో కేటాయించారు? అన్నదాత, ప్రతి రైతుకు ఏడాదికి 20,000 చొప్పున ఆర్థిక సహాయం చేస్తామన్నారు. రాష్ట్రంలో 53.52 లక్షల మంది రైతులకు గాను 10,706 కోట్లు అవుతుంది. ఈ ఏడాది బడ్జెట్లో అన్నదాతకు మీరు కేటాయించిన కోట్లు ఎంతమంది, ఎంత? ఉచిత బస్సు, రాష్ట్రంలో ఇప్పటి వరకు ఉచిత బస్సు ప్రయాణం ఇంకా రెడీ అవ్వలేదు. ఏడాదికి 3,000 కోట్లు కావాలి. ఈ బడ్జెట్లో ఉచిత బస్సుకు ఎన్ని కోట్లు బడ్జెట్ కేటాయించారు? యువగళం, రాష్ట్రంలో 20 లక్షల మంది యువతకు ఉపాధి, నిరుద్యోగులకు 3,000 ఇస్తానన్నారు. ఏడాదికి 36,000 చొప్పున 7,200 కోట్లు అవుతుంది. ఈ బడ్జెట్లో యువగళం పేరుకు ఎంత కేటాయించారు బడ్జెట్లో? 50 ఏండ్లు పైబడిన వారికి నెలకు 4,000 రూపాయల పెన్షన్, రాష్ట్రంలో 50 పైబడినటువంటి ఎస్సీ, ఎస్టీ, బీసీ, మైనార్టీ వర్గాలకు దాదాపుగా 17 లక్షల మంది ఉన్నారు. ఒక్కొక్కరికి 4,000 చొప్పున ఏడాదికి 48,000 ఇస్తామన్నారు. మొత్తం 8,160 కోట్లు అవుతుంది. ఈ బడ్జెట్లో 50 ఏళ్ళు పైబడినటువంటి వారికి మీరు ఎంతమంది కేటాయించారు? ప్రశ్నిస్తే కేసులు పెడతామంటున్నారు, అరెస్టులు చేస్తామంటున్నారు. ఇది పార్టీకి సమంజసమా అని యావత్ తెలుగు ప్రజలు అంటున్నారు. ఒకసారి ఆలోచించండి అయ్యా డిప్యూటీ సీఎం పవన్ కళ్యాణ్ గారు, మీరు కూడా ఆలోచించండి. వారి పట్ల, వారి క్యాడర్ పట్ల మీ క్యాడర్కు చెడ్డ పేరు వస్తుంది. ఆలోచిస్తారని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాము యావత్ తెలుగు రాష్ట్రాల ప్రజలు. జై ఆంధ్రప్రదేశ్, జై హింద్. సంతోషం. Thank you.